శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు లలితా సహస్రనామంలో 45వ శ్లోకం తాలూకా అర్థం తెలుసుకుందాము. ముందుగా చిన్న విన్నపం అండి. నాకు లలితా సహస్రనామం సాధారణ భాషలోనే చెప్పడం వచ్చండి. అంటే అక్కడక్కడ చిన్న చిన్న ఇంగ్లీషు పదాలు కూడా వస్తూ ఉంటాయి. నేను కూడా అందరిలాగే నేర్చుకుంటున్నానండి. నా తాపత్రయం ఒకటేనండి, ఏ భాష ఎంత ఏ భాషలో ఎంతలా చెప్పామన్నది కాదండి, భావన, అమ్మ గురించి భక్తి, నిజంగా కూడా అమ్మవారి గురించి అందరికీ తెలియాలనే నాదొక చిన్న ప్రయత్నము. మీరందరూ కూడా నన్ను మన్నించి ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే ఇంకొకలా అనుకోకండి. ఇవాళ మనం 45వ శ్లోకం తాలూకా అర్థం తెలుసుకుందాం. నిత్యముక్తా నిర్వికారా నిష్ప్రపంచా నిరాశ్రయా నిత్యశుద్ధా నిత్యబుద్ధ నిరవద్యా నిరంతరా. నిత్యముక్త, ఆ జగన్మాత లలితా త్రిపుర సుందరి ఆవిడ భక్తులకి ఒక స్వేచ్ఛ స్వాతంత్రం ఇస్తారండి. ఈ సంసార బంధనాల నుంచి విముక్తి చేసి వాళ్ళని, ఈ జీవాత్మని పరమాత్ముల్లో ఐక్యం చేస్తారు. నిర్వికార, వికార అంటే మనము మనలా ఉండకుండా మన స్థితిని మార్చుకుని మనకి నచ్చకపోయినా వేరే వాళ్ళ కోసం మారిపోతూ ఉంటారు చూడండి. మనకి నచ్చిన రంగు వేసుకోకుండా, నచ్చింది తినకుండా, అంటే అప్పుడు ఏమవుతుంది, మనలో ఉన్న ఆనందము తగ్గిపోతుంది, శాంతి తగ్గిపోతుంది. ఈ స్థితిని వికార అంటారండి. లలితా త్రిపుర సుందరిని నిర్వికార అని ఎందుకంటారంటే, ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూడా అమ్మవారు ఒకలాగే ఉంటారు. మంచి జరుగుతోందా, ఓకే, అలాగే నేను ఇలాగే ఉంటాను మారను. చెడు జరుగుతోందా, ఏదో చిన్న చిన్న ఆనందాల కోసం మనము మన ఎలా ఉంటామో మన స్థితిని మనం మార్చుకోకూడదు కదండి. పక్క వాళ్ళ కోసం మనం మారకూడదు కదా. మనం ఎలా ఉన్నామో ఎప్పుడూ అలాగే ఉండాలి. నిష్ప్రపంచ, అమ్మవారు ఈ ప్రపంచం ఉన్నప్పుడు ఉన్నారు, ఈ ప్రపంచం లేనప్పుడు ఉన్నారు. అమ్మవారు ఎప్పుడూ కూడా దేని మీద ఆధారపడకుండా ఈ ప్రపంచాన్ని, అంటే ఈ ప్రపంచం ఆవిడ మీద ఆధారపడుతుంది కానీ ఆవిడ ఎప్పుడూ మన మీద ఆధారపడరనమాట. నిరాశ్రయ, ఇది కూడా నిష్ప్రపంచాలాగే కొంచెం అర్థం అండి. ఆశ్రయ అంటే ఆధారపడడం. ఆవిడ ఎలాంటి వస్తువు కానీ, ఎలాంటి మనిషి మీద కానీ, ఈ భూమి మీద ఎలాంటి వాటితో కూడా అమ్మవారికి ఎలాంటి కోరికలు ఉండవండి. అందుకని ఆవిడ ఎప్పుడూ ఆధారపడరు. మనమందరం కూడా ఆవిడ మీద ఆధారపడతాం. నిత్యశుద్ధ, ఆ బంగారు తల్లి ఎంత పవిత్రురాలంటే ఆవిడ దరిదాపుల్లోకి ఎలాంటి పాపాలు కూడా ఉండవంట. ఆవిడ కాంతి వెలుగు అంతా కూడా ఈ పాపాలని తుడిచేస్తాయంట. ఆవిడ చెయ్యరు, ఎలాంటి పాపము చెయ్యరు, చేసిన వాళ్ళని అస్సలు వదలరు. నిత్య బుద్ధ, ఆ బంగారు తల్లి జ్ఞానేశ్వరి, జ్ఞానమయి. ఆవిడకున్న జ్ఞానము ఇంత అంతా కాదండి. ఇప్పుడు మనం ఒక పని చేస్తున్నాము, ఆ పని చేస్తున్నప్పుడు ఆ పని మీద ఒక అవగాహన ఉండాలి. అప్పుడే మనము కరెక్ట్ అయిన డెసిషన్స్ తీసుకుంటూ ముందుకెళ్ళిపోతాము. అదే అజ్ఞానంలో ఉండిపోయిన వాళ్ళు ఏం చేస్తారండి? వాళ్ళకి ఏం చెయ్యాలో ఎలా ముందుకెళ్ళాలో కూడా తెలీదు. ఎందుకు వాళ్ళకి అమ్మవారు నిత్య బుద్ధ అంటే వాళ్ళకి ఒక ఏమంటారు, ఆ జ్ఞానాన్ని ఎలా సంపాదించాలో అంటే ఒక మంచి మార్గంలోకి వెళ్తేనే, మంచి విషయాలు తెలిస్తేనే మనలో ఉన్న తెలివి పెరుగుతుంది కదండి. ఎప్పుడూ బద్దకిష్టుల్లా ఉంటే, ఎప్పుడు ఎలా ఉంటే ఏం తెలుస్తుందండి? నిరవద్య, నిరవద్య అంటే అమ్మవారు అజ్ఞానానికి ఎప్పుడూ దూరంగానే ఉంటారు. ఆవిడ మాయా ప్రపంచానికి దూరంగా ఉంటారు. ఆవిడకి నిజమేదో, ఆ సత్యం అసత్యం ఏదో చాలా బాగా తెలుసు అమ్మవారికి. ఎందుకంటే ఆవిడ నిత్య బుద్ధ, ఆవిడ జ్ఞాన స్వరూపిణి. జ్ఞానం అణువు అణువు ప్రతి వస్తువు గురించి, మనిషి గురించి ఆవిడకి చాలా అవగాహన చాలా ఎక్కువ ఉంది. నిరంతర, అంతర అంటే దేవుడికి దూరంగా ఉండడం అండి. నిరంతర అంటే ఆ లలితా త్రిపుర సుందరి ఎల్లవేళలా ఆమె దైవంతో, ఆమెకి ఇష్టమైన దైవం ఎవరండి? పరమశివుడు, మహాదేవుడితోనే దగ్గరగా ఉండాలని అనుకుంటారంట. ఎంతటి చక్కటి శ్లోకము. దీంతో 45వ శ్లోకం తాలూకా అర్థము అయిందండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటూ శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.